గారి యొక్క 16వ దిన కార్యక్రమం సందర్భంగా ఈవేళ ఉదయం లేచి కార్యక్రమాలన్నీ జరుపుకుంటూ, అలాగే గురు పూజ విధానం కూడా చేసుకుంటూ, ఇప్పుడు వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ, అట్లాగే అన్యులకి ఏంటంటే ఇది సంస్మరణ సభ అనేటటువంటిది మనం చేసుకుంటాం. అయితే ఇక్కడ మనకి ఇప్పుడు అధ్యక్షులు మనకి ఎన్నో ధర్మాలు బోధించారు. ఆ ధర్మాలన్నీ మనం చక్కగా ఆలోచన చేసుకోవాలి. ఎవరు ఏం చెప్తున్నారు అనేసి ఇక్కడ చెప్పింది ఇక్కడే విడిచిపెట్టి కంట ఇంటికెళ్ళి కూడా సభలో ఎవరెవరు ఏమేమి చెప్పారు అనేటటువంటి విషయాన్ని మనం బాగా గ్రహించుకుంటే అది మనకు అన్వయం అవుతుంది. ఇప్పుడు ఆయన ఎక్కడి నుండి చెప్పుకొచ్చాడు? జీవస్థితి నుండి పరిపూర్ణ స్థితి వరకు తీసుకొని వచ్చాడు. కాబట్టి అదంతా మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అయితే ఇక్కడ ఇలాంటి కపాసకుర్దు అనే గ్రామంలో మన జంగల్ నాయన గురువు, ఒక గురువు ఉన్నాడు. గురువు ఉండి ఆల పరమానంద బోసయ్యారి వారి దగ్గర ఉపదేశం చెంది ఈ పరిపూర్ణ బోధ అనేటటువంటిది గ్రహిస్తూ ఆయన మటుకు ఆయన ఊర్లో ఉంటూ ఇక్కడ ఒక మందిరంలో ఊరందరికి కూడా పిలిచి రోజును బోధలు చెప్పేవాడు. ఏమని బోధలు చెప్పాడంటే పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇలాంటివన్నీ రోజు బోధ చేస్తుండేవాడు. రోజు బోధ చేస్తుంటే అందరూ వినేవారు. అయితే ఈ బోధ చేసేలోపు ఆ బోధలోన 2 రోజులకో, 3 రోజులకో, 10 రోజులకో, 5 రోజులకో ఒక కథ చెప్పేవాడు. ఈ జంగల్ స్వామి ఏం కథ చెప్పేవాడు అంటే, ఒక తాత, ఒక మనవడు ఈ ఊర్లో ఉండి దేవాలయానికి వెళ్ళేవాడు. వెళ్ళి ఆ దేవాలయం దగ్గర దర్శనం చేసుకునేటప్పుడు ముందు ఏముంటాయంటే గుర్రాలు ఉంటాయి. అది మనవడు ఏమంటాడంటే, తాతయ్య, మా అక్కడ గుర్రాలు ఉన్నాయి, నాకు ఏమైనా కొడతాయేమో, పొడుస్తాయేమో, మరి నేను లోపలికి రాను, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని రా అంటాడు. అంటే తాత ఏమంటాడు తెలుసా? అవి సిమెంటు, నీళ్ళు, మట్టితో చేసినటువంటి బొమ్మలు అవి, నీకేం అనవురా, నువ్వు నాతో రా అంటాడు. మరి కొద్దిగా వెళ్ళేటప్పటికి సింహాలు ఉంటాయి. సింహం అంటే భయమే కదా అందరికీ. అది మళ్ళీ అక్కడదే ప్రశ్న వేస్తాడు మనవడు తాతకి. తాతయ్య, అక్కడైతే అవి సిమెంటు అనేసి గుర్రాలు అని చెప్పావు, అవి ఏమనవు, ఇక్కడ సింహాలు ఉన్నాయి కదా, సింహాలు మనకి టీవీలో అన్నింటిలో అన్ని జంతువులు తినేస్తుంటాయి, నన్ను తినేస్తే నేను రానంట. ఇవి కూడా అలాగే సిమెంటు, మట్టి, కర్రతో చేసేటటువంటివిరా, కాబట్టి ఇవి కూడా నీకేమనవు, లోపలికి రా అంట. ఆ సింహాలను కూడా దాటిపోయి లోపలికి ప్రవేశిస్తాడు. అక్కడ లోపల దేవుడు ఉంటాడు. అంటే ఒక బొమ్మ విగ్రహం, రాముడో కృష్ణుడు ఎవరో ఒకరు ఉంటారు, దేవతా విగ్రహం అని ఉంటుంది. అంతకు ముందు ఒక ద్వారపాలకులు రెండు బల్యాలు పట్టుకొని అటు ఒకరు ఇటు ఒకరు ఉంటారు. తాతయ్య తాతయ్య, ఇక్కడ ద్వారపాలకులు ఉన్నారు కదా, ఆ ద్వారపాలకులు బల్యాలతో నా పొడిచి చంపేస్తారేమో, మరి నేను రాను, నువ్వు అక్కడ వెళ్ళాను అంటే, అవి కూడా సిమెంట్తో తయారు చేసిన బొమ్మలేనరా, అవి రాళ్ళతో తయారు చేసిన బొమ్మలేని, అవి నిజమైన బొమ్మలు కావు, ద్వారపాలకులు కారాలు, వాళ్ళు నీకేమనరనేసి ఇలా తాకి చూపెట్టి, ఇలాగ చూస్తే ఇదేంటి అంటుంది, అనడం లేదు కదా, అలాగే తాకి చూపెడతాడు. చూపెట్టినాడు, అవి ఏమనలేదు, అయిపోయింది. లోపలికి రమ్మంటాడు. లోపలికి రమ్మంటే నేను అక్కడ మరి ఆ దేవుడు అనేటటువంటి నన్ను ఏమైనా చేయగలడేమో, నేను రాను అని అంటాడు. అయితే లేదురా, ఏమైనా చేయదు, ఏమనదు, రా లోపలికి అంటే, అప్పుడు తాతకి మనవడు ప్రశ్న వేస్తాడు. అక్కడ గుర్రాలు ఏం చేయవు, సిమెంట్తో తయారు చేసినవి అన్నావు. తరువాత ఇక్కడ సింహాలు అంటే ఆ సింహాలు కూడా అవి సిమెంట్తో తయారు చేసినవి, అవి నీకేం అనవన్నావు. ఇక్కడ కూడా ఈ ద్వారపాలకులు కూడా సిమెంట్తో తయారు చేసినవి, ఇవి నీకేమనవన్నావు. ఇవి మరి లోపల ఉన్న దేవుడు కూడా సిమెంట్తో తయారు చేసిందే కదా, లేదా రాయితో తయారు చేసింది కదా, అది నీకేం వరాలు ఇస్తుంది? మీరు బాగా ఆలోచన చేయండి. ఆ తాతకు చెప్తాడు సమాధానం. ఆడు జ్ఞాని మనవడు, తాతకు బుద్ధి తేవాలనేసి ఈ విషయాన్ని చెప్పాడు. రోజు ఆయన మందిరంలో బోధ చేస్తుంటే అది వినడం మానేసి ఇక్కడికి వచ్చి ఏదో వరం ఇస్తుందని నువ్వు లోపలికి వస్తే ఇది ఇక్కడ ఏం వరం ఇస్తుంది మీకు? కాబట్టి అది కూడా రాయితో తయారు చేసిన బొమ్మే కానీ నీకేం వరం ఇవ్వదు అని చెప్పి తాతకు బుద్ధి తెచ్చిన తర్వాత ఊర్లోకి వచ్చి ఉంటాడు. ఇలా ఊళ్ళో నాలాంటి వాడు ఏం చేస్తాడంటే బస్సు నడుపుతూ ఉంటాడు, ట్రావెల్ బస్సు. మీకు తెలుసు, ఇంచుమించు అంటే తీర్థయాత్రలకే తిప్పుతారు ఆ బస్సు, మరీ పనికిరాదు. ఆ ట్రావెల్ బస్సు ఏం చేస్తే నేను బుక్ చేసి మీ అందరికి బుక్ చేసి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి 20 పుణ్యక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలలో తిప్పి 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 తీసుకొచ్చాను. అన్ని దేవతా క్షేత్రం 20 మొత్తం కాశీ, గయోగ, ప్రయాగ, రామేశ్వరం, అలాగే భద్రాచలము, కనకదుర్గ, సింహాచలము, తిరుపతి, అన్ని మొత్తం అన్ని తిప్పుకొచ్చాను. తిప్పుకొచ్చి తీసుకొచ్చాను ఇక్కడికి. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మాట్లాడుతున్నాను. తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే, వచ్చాము, ఎవరింట్లో వాళ్ళు ఉన్నాం. మళ్ళీ మీ అందరు వెళ్ళిపోయారని ఈ పురాణం మానేశారు. మళ్ళీ మీ అందరు వచ్చారు కదా, మీ అందరు వచ్చిన తర్వాత మళ్ళా అందరికి చెప్పి మళ్ళీ మందిరంలో పురాణం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసేటప్పుడు అడిగాడు మీకు, అడిగితే మీరు అన్ని దేవత అన్ని వెళ్ళారు కదా క్షేత్రాలకి, మీకు అన్ని నదుల నిండా స్నానం చేశారు కదా, మీకు ఎంత పుణ్యం వచ్చిందో ఆ పుణ్యం ఏదేది మీకు ఇచ్చినాడో, మీకు ఇచ్చిన దానిలో నాకు కొద్దిగా ఇవ్వండి అని అడిగాడు. అడిగితే మీకు ఏది ఇస్తే కదా మీరు ఆయనకి ఇవ్వండి, ఏది ఇచ్చిందా? మీరు అడిగినా పలికిందా? లేదు కదా.
అందుకుంటే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అంటాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం తు సర్వ పాపాభ్యో మోక్షయిష్యామి మా శుచ అంటాడు. అంటే ఇలాంటి ధర్మాలన్నీ మీరు విడిచిపెట్టి ఇలాంటి తీర్థయాత్ర ఇవన్నీ కూడా బాహ్యానికే కానీ నిన్ను ముక్తి పొందించడానికి పనికిరావు. ఈ తీర్థయాత్రలన్నీ విడిచిపెట్టి మమేకం శరణం వ్రజ, నన్నే శరణు చొచ్చండి. అహం తు సర్వ పాపాభ్యో, నీ అహం అనేటటువంటి నేను, తు అంటే మీరు, మిమ్మల్ని సర్వ పాపాభ్యో సర్వ పాపముల నుండి మోక్షయిష్యామి మా శుచ అంటాడు. అంటే మోక్షాన్ని మీకు ఇస్తాను అనేసి భగవద్గీత శ్లోకం చెప్పినప్పుడు అందులో కొద్ది తెలివైన కొంతమంది ఉన్నారు. మనకి ఇంతవరకు జంగాల స్వామి చెప్పింది మనకు అర్థం కాలేదు, ఈవేళ మనకు అర్థమైంది. మరి ఆయన దగ్గర మనము ఉపదేశం తీసుకుందామని అందరు కలిపి జంగాల స్వామి దగ్గర ఉపదేశం తీసుకున్నాం. ఉపదేశం తీసుకున్నప్పుడు ఆయన ఏం చెప్పాడు ఉపదేశము అంటే, ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టుగా ధరణిలో తిలయందు తైలం ఉండిన రీతి ఆ ఆత్మస్వరూపం మనలోనే ఉంది, సర్వ ప్రపంచము నిండి ఉన్నదని మొట్టమొదటి మనకేం చెప్తాడు, సాంఖ్య విచారణ చెప్తాడు. సాంఖ్య విచారణ చెప్పి ఈ ముందు భూగుణములైనటువంటి నరములస్తులు చర్మ నఖ రోమ మాంసములని, అలాగే స్వేదమూత్ర శ్లేష్మ శుక్ల శోణితములని, అలాగే క్షుప్తి పాసాలస్య సుషుప్తి సంగములని, చలనగామన కంపన కుంచన ప్రసరణాదికములని, అట్లాగే భయకామ క్రోధ లోభ లజ్జ నభోగుణములని, ఇవన్నీ కూడా ఈ స్థూల దేహమే నాయన. ఈ స్థూల దేహంలో ఇంకా 25 ఇంద్రియాలు ఉన్నాయి. అవేమంటే ఆకాశ పంచకం అంతరేంద్రియములు, ప్రాణాదులు వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములు ఐదు వైశ్వానర పంచకంబు, అప్పు పంచకంబు శబ్దాదులు ఐదు, కర్మేంద్రియములు ఐదు కడుభూమి పంచకంబు, ఇట్లు 24 ఇంద్రియములు. ఇవి ఆత్మ కాదని ఇన్నింటిని ఎరిగిన ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుకయే పరమాత్మని మనకు సాంఖ్య విచారణ చేసి మన స్వరూపాన్ని ఇక్కడ అన్నాడు కదా, మోక్షయిష్యామి మా శుచ అంటే నిన్ను మోక్షాన్ని ఇస్తాను, నాకు కానీ శరణు చొచ్చితాను అన్నాడు కదా. అట్లాగని సాంఖ్య విచారణ చెప్పి ఈ సాంఖ్య విచారణ అన్నింటిని ఏ జ్ఞానమైతే ఎరుగుతున్నదో, ఇందాక ఋగ్వేదము వాక్యం చెప్పారు, శ్రవణేంద్రియముల శబ్దములు వినుచుండు, చర్మేంద్రియముల స్పర్శలు నెరుగు, చక్షురేంద్రియములు వీక్షించు రూపములు, రూఢిగా జిహ్వచే రుచులు నెరుగు, ఘ్రాణరంధ్రములు గంధమాఘ్రాణించు, వాక్కులా ఉచ్చరించు వాక్యములు, ఇన్నింటిని ఎరిగిన ఏ జ్ఞానం ఎరుగుతుందో ఆ జ్ఞానమే. మరి ఇప్పుడు తెలివి ఎరుగుతుంది కదా, నేను చెప్పినటువంటి జ్ఞానం మీరు, నేను చెప్పినటువంటి బోధ వింటున్నారు కదా మీరు. ఏదైతే శ్రవణేంద్రియంతో శబ్దాలు వింటుందో, స్పర్శేంద్రియంతో చర్మాన్ని అంటే ఎరుగుతుందో, ఈ రూపాన్ని కళ్ళు ద్వారా మీ అందరినీ చూస్తుందో, ఏదైతే చూస్తుందో, ఏదైతే వింటుందో, ఏదైతే తింటుందో, ఏదైతే వాసనలు పీలుస్తుందో అదే జ్ఞానము, అదే నీ స్వరూపము, అదే ఆత్మస్వరూపము అని మనకి సాంఖ్య విచారణ చక్కగా చెప్పి ఈ దైవతత్వం అనేటటువంటి ముందు మొట్టమొదటిగా మనకు తెలియజేస్తారు. ఈ దైవతత్వాన్ని ఎప్పుడైతే నీకు తెలియజేశారో అప్పుడు ఇదే దైవము. అదే ధరణిలో తిలయందు తైలం ఉండినట్లు, దారు అందు దహన రీతి, నాణ్యము దది అందు నవనీతమున్నట్లు, పుష్పమందున గంధమున్నట్లు, రంజల్లు ఫలమందు రసము కలిగిన వంటి, చేలమందున్నట్టు నూలవంటి, తారహాదులు దారము నుండిన రీతి, ఇసుకరాలు యందు ఇనుము రీతి. ఈ తీరిగిన పరమాత్మ అన్నిటి యందు నిండి నిబిడీకృతమై ఉన్నాడని, మన లోపల మన బయట సర్వము కూడా అంతటా పరమాత్మ ఉన్నాడని అప్పుడు విచారణ చేశారు. విచారణ చేసి చెప్పేటప్పటికి మనకి ఇప్పుడు తత్వం అర్థమవుతుంది కదా, మనకి దైవం కరెక్ట్గా కనిపించింది కదా. అంతటా నిండి నిబిడీకృతమై ఉండేటటువంటి ఈ బ్రహ్మాండం అంతటా నిండేటువంటి, నీలో ఉండేటటువంటిది ఏ ఆత్మతత్వం అవుతున్నదో దానికే ప్రహ్లాదుడు కూడా చెప్పాడు కదా, ఇందు గలడు అందు లేడని సందేహములు శక్తి సర్వోపగతం ఎందెందు వెతికిన అందందే గలడని. మరి ఇంత చక్కగా గురువు చెప్పేటప్పుడు మనకింకా దేవతా బుద్ధి ఎందుకు? ఇంకెక్కడో దేవుడు ఉన్నాడని తిరగడం మేళ? అందుకుంటే అహంతు సర్వపాపాభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటాడు. అంటే నీ స్వరూపం ఏదో నీకు చక్కగా తెలియజేస్తాను నాయన అని మనకి తెలియజేసినాడు. ఇంకా లోతుగా ప్రయాణించినప్పుడు ఏంటంటాడు, ఇంకా ఎరుకే కోశములు ఐదెరుగు అంటాడు. నాయనా, ఈ కోశములన్నీ కూడా ఎరికేది అంటే నీ స్వరూపమే అయి ఉన్నాయి. అంటే ఏ కోశములు అవి? అన్నమయ కోశం అనేటటువంటి ఈ దేహము, అన్న రసముతోనైనటువంటి శోణిత శుక్లమయమైనటువంటి ఈ దేహం. అంటే మనం తినేటటువంటి అన్నము రసమై, రుధిరమై, మాంసమై, మేధస్సై, మజ్జై, అస్థై, రేతస్సై, ఆ రేతస్సే శుక్లముగా మారి తల్లి గర్భంలో ప్రవేశించి, తండ్రి వీర్యమైనటువంటిది తల్లి గర్భంలో ప్రవేశించి పిండముగా తయారైంది, ఈ దేహం తయారైంది. ఇదే అన్నరసముతోనైన శోణిత శుక్లమయమైన ఈ దేహం అన్నమయము. దీన్ని ఏదైతే శ్వాస నిశ్వాసాల ద్వారా కాపాడుతుందో అదే ప్రాణమయం. అంటే కర్మేంద్రియములు కూడి ఈ ప్రాణమయం అనేటటువంటిది ఇది మన దేహాన్ని కాపాడి చెడిపోకుండా కాపాడేటటువంటిది ప్రాణమయం. ప్రాణం పోయిందంటే శవం అయిపోద్ది. కాబట్టి ప్రాణమయము. ఈ అన్నమయ ప్రాణమయాన్ని, అక్కడ విజ్ఞానమయ ఆనందమయాన్ని ఏ మనోమయ కోశమైతే నడుపుతున్నదో ఆ మనోమయమయ కోశమే దీనికి మనోమయ కోశమని. అంటే మనస్సే మనోమయ కోశము. ఆ మనోమయ కోశము లేకపోతే ఇతర విజ్ఞానమయ ఆనందమయ కోశములు పనిచేయవు. ఇతర ప్రాణమయము, ఇక్కడ దేహము ఏమీ పనిచేయవు అనమాట. అంటే మనం ఇప్పుడు మనలో ఉంటాడు ఎవరో జడ్డోడు అంటాం, ఆడు ఊరల్లా తిరుగుతుంటాడు, ఎవరెవరిదో ఏవో అడుక్కుంటుంటాడు, తిరుగుతుంటాడు, ఎవరైతే తినేస్తుంటాడు. కానీ అక్కడ నేనున్నాను, నేను పలానోడిని ఆడికి జ్ఞానం ఉంది. ఇదే మనసు కానీ లేకపోతే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మనోమయ కోశము. విజ్ఞానమయ కోశం అంటే ఇప్పుడు మనకి చిన్నప్పుడు లేవు, ఇప్పుడు సెల్లలని దిగాయి, ఆ తర్వాత రాకెట్లను పైకి పంపిస్తుంటారు. ఇదంతా కూడా, ఇదంతా విజ్ఞానమయ కోశం.
అంటే ఇక్కడ విజ్ఞానం అంటే రెండు ఉన్నాయి. ఆ విజ్ఞానం చేతే మన బ్రహ్మజ్ఞానంగా మార్చుకొని మనం గురువు దగ్గర చేరి ఆ విజ్ఞానం గుండా మనం మన తత్వాన్ని మనం తెలుసుకొని పైన ఉన్నటువంటి పరిపూర్ణ భావాన్ని ఎరిగామంటే అది విజ్ఞానమయ కోశం. అలాగే ఇక్కడ ఆనందమయ కోశం అంటే అర్థం ఏంటి? మనసు అవిద్యలో కలిసి లీనమైన ఆనందమయ కోశం అంటారు. మనసు అనేటటువంటిది అవిద్యలో కలిసి అంటే అర్థం ఏంటి? ఇప్పుడు తల్లిదండ్రులు, భార్య, తనయులు, మిత్రులు అనేటటువంటిది నా ఆస్తి, నా భూములు, నా ధనము, నా సహోదరులు, నా సంబంధము, నా బంధువులు, నా ఆలయం అనేటట్టు ఎప్పుడు కూడా సంసారంలో మునిగినటువంటి వాడిది అవిద్యలో ఈ మనసు కలిసి ఆనందమయం. ఇంకా ఆనందమయం అంటే అర్థం ఏమిటి అంటే ఈ ఆనందం అనేటటువంటిది బ్రహ్మానందం పొందినట్లుగానైతే అది ఉత్తమమైనటువంటిది. బ్రహ్మానందం అంటే ఏమిటి? ఏ పరమాత్మ తత్వం అయితే ఉన్నదో ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని అదే నేనై ఉన్నానని ఎప్పుడు ఆత్మన్యం ఆత్మనాతుష్టతి అంటే అక్కడ చాలా విశేషమైనటువంటి ఒకటి ఉంది. ఏమిటి అంటే ప్రజాహోతి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ అంటే నాలో కలిగినటువంటి కోరికలన్నీ, నా బంధువులని, నా చుట్టుపక్కలని, నా ధనమని ఇవన్నీ కూడా, నా భార్య పిల్లలు అన్నీ త్యజించి నిరంతరం కూడా ఆత్మయందే తృప్తి కలిగినటువంటి వాడు అది ఆనందమయం. అదే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం. అది ఆనందమయం. ఇది ఒక ఆనందమయము, అది ఒక ఆనందము. ఇది అవిద్యలో ఆనందమయము, అది విద్యలో ఆనందమయం. కాబట్టి ఇట్లా తెలుసుకునేటప్పుడు ఏమవుతుంది? ఇదే ఎరుకే కోశములు ఎరుగు, ఎరుకే భూతములు ఎరుగు. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనేటటువంటి అంతా కూడా ఈ భూతములు ఎరిగేటటువంటి. అట్లాగే ఎరుకే భూతం ఎరుగును సర్వము. ఈ ఎరుకే అన్నింటిని ఎరుగుతాయి. ఎన్నింటినంటే పరిపూర్ణాన్ని ఎరిగింది ఇదే. ఈ ఎరుకులో ఉండేటటువంటి అన్నింటిని కూడా ఎరిగేది కూడా ఎరుకే. ఇప్పుడు అండాండములు, పిండాండములు, బ్రహ్మాండములు, తత్పదము నీవు, తుంపదము నీవు, అసిపదము నీవు, ఆత్మ నీవు, అండాండములు నీవు, పిండాండములు నీవు, బ్రహ్మాండములు నీవు, బ్రహ్మ నీవు, సత్తుచిత్తులు నీవు, సాక్షి రూపుడు నీవు, క్షరుడవు నీవు, అక్షరుడు నీవు అని ఎరిగేటటువంటి ఎరిగే సర్వము అన్నాడు. ఇక్కడ సర్వం ఎరిగేది ఎరుకంటే అర్థం ఏంటి? దాన్ని అది ఎరుగునటువంటిది ఒక్క వస్తువు కూడా లేదు. అందుకంటే పెద్దలు ఏమంటారంటే రవి ఎరుగునది కవి ఎరుగును అంటాడు. రవి అంటే సూర్యుడు కనిపించ, సూర్యుడు చూడని చోటు కూడా ఈ కవి అనేటటువంటి ఎరుగుతాడు. కవికి తెలుసు, అన్ని విషయాలు తెలుసు. కవి అంటే ఎవరు? ఎరుకే కవి. ఈ కవి ఎరుకే కాబట్టి సర్వాన్ని ఎరిగినటువంటిగా ఎరుకే. ఇంకా దాన్ని ఎరిగేటటువంటి అందుకుని అంటాడు ఎరుకే ఎరుగు, ఎరుకే ఎరుగును ఎరుకును అంటాడు. ఎరుగును ఎరిగే ఎరుక ఇంకా వేరేగా ఉన్నదా? ఉన్నదంటే నరకమే కదా అంటాడు. అంటే ఈ ఎరుకును ఎరిగే ఎరుకు కూడా ఇంకా వేరేగా ఉన్నదా? ఉన్నదంటే నరకమే కదా అంటే ఇక్కడ ఈ విషయం ఒక ఇది ఉన్నది.
ఎరుకను ఎరిగే ఏరే ఎరుక ఉన్నదా? ఉన్నదంటే నరకమే కదా. ఎందుకు ఆ మాట అన్నాడు అని మనం బాగా ఆలోచన చేస్తే, ఇక్కడ ఎరుక అనేది ఒక్కటే. నువ్వు అక్కడ బ్రహ్మమను, పరమాత్మను, ఆత్మను, జీవాత్మను, ఈ జగత్తను సర్వము ఎరుకే. ఎరుకను ఎరిగే ఏరే మరొకటి లేదు. ఉన్నదన్నావా అంటే నాకంటే పరమాత్ముడు ఏరేగా ఉన్నాడన్నావా, లేక నాకంటే బ్రహ్మం ఏరేగా ఉన్నదన్నావా, నీకు నరకమే కదా అంటాడు. అంటే నరకం అంటే అర్థం ఏంటి ఇక్కడ? నాకంటే ఇంక బయట ఒకడు ఉన్నాడు, పరోక్షంగా ఉన్నాడు అని అన్నావంటే నీకు తల్లి నరకం అంటే అర్థం అంటే తల్లి గర్భం మళ్ళీ తప్పదు, మళ్ళీ తల్లి గర్భంలో నువ్వు రావాల్సిందే, మళ్ళీ పుట్టవలసిందే. పుట్టినప్పుడు ఏమవుతుంది నీకు? ఆ వైతరిణి నది అనేటటువంటి తల్లి గర్భంలో తల కిందలు పెట్టి మీద కాలు పెట్టి ఆ సీము రక్తము మలమూత్రం అనేటటువంటి ఈ మురికి కంపులో 9 నెలలు ఉంటాడు. మరి అది నరకమే కదా. అది ఘోరాతి ఘోరమైన నరకం. అని కూడా ఇంకొకటి ఉన్నది అన్నావా నీకు మళ్ళీ జన్మ తప్పదు. లేదు ఇదంతా ఒక్క ఎరికే అని అన్నావా నీకు జన్మ రాహిత్యం అవుతుంది. అది ఎట్లా రాహిత్యం అవుతుంది జన్మ అంటే, అప్పుడు ఈ ఎరుక అనేటటువంటిది నేనే. ఇందాక అధ్యక్షులు అన్నారు, తనను తాగైన మోక్షం పని వెలిగిన నమ్మకం అది ఎరుకే అంటారు. అలాగే జనులు ఆత్మానుభవమే ముక్తిని వెలుగురు, అది కూడా నమ్మకం ఎరుకే అంటారు. ఆత్మానుభవం నీ యొక్క స్వరూపాన్ని నువ్వు తెలుసుకుంటే అది ముక్తి అన్నారు, అది కూడా ఎరుకేనైనా. తన్ను తా బట్ట బయటను కనపోతే తాను కానరాయోడి, విశ్వము తనకు కానరాదు అంటారు. ఇక్కడ విశ్వము తనకు కానరాదు, తన నుండి వచ్చినది కనుకే విశ్వము తాను కనిపించటంలకే. అంటే నేనుంటే ఈ విశ్వం ఉంటుంది, నేను పోతే విశ్వం పోదు. కాబట్టి ఇది కూడా ఎరుకేనైనా, సర్వము ఎరుకే. కాబట్టి నిన్ను నువ్వు తెలుసుకున్నా ఎరుకే, నిన్ను నువ్వు తెలియకపోయినా నీవు ఎరుకే. ఈ సర్వం మరేమి లేదు, ఒక్క వస్తువే. కాబట్టి ఆ ఎరుకనేటటువంటిది పరిపూర్ణములో లేక తోచినటువంటిది ఎరుకని మనకి కృష్ణ ప్రభువులు చక్కగా అందించినటువంటి. అందుకంటే కలమేలుక ఎరుక బయలు తిల సామ్యము చేసి చూడు నీ భ్రమ తొలంగును. ఫలమేమి పెక్కు చదువుల వలన, జప యాగ యోగ వ్రతముల వలన, శమదమ మఖ శతకముల వలన, తలకిందుల కాబట్ట తనువు నీవు కావన్నా ఫలమేమి పెక్కు చదువుల వలన, జప యాగ యాగ వ్రతముల వలన. అంటే కలమేలుకలు ఎరుక బయలు తిల సామ్యము చేసి చూడు నీ భ్రమ తెలుగునంట. అంటే ఇన్ని రోజులు మనం చేసినటువంటివంతా కూడా కల, ఇదంతా కల.
కాబట్టి మేలుక అనేటటువంటిది ఇదంతా అబద్ధము అని తెలుసుకోవడమే మేలుక. ఎరుక బయలు ఇదంతా కూడా ఈ కల ప్రపంచం వల్ల ఎరుక. ఈ మేలుక అనేటటువంటిదే పరిపూర్ణము. అంటే ఈ పరిపూర్ణములో ఎరుక అసలు పుట్టనే లేదనేటువంటి నిశ్చయముగా మనం గురువు దగ్గర ఎరిగినట్లయితే అదే కల మేలుకలు ఎరుక బయలు తిల సామ్యము చేసి చూడు నీ భ్రమ తొలంగం ఫలమేమి పెక్కు చదువుల వలన అంటారు. అంటే ఇప్పుడు మనం 1180 ఉపనిషత్తులు కానీ, వేదాలు కానీ, ఏ గ్రంథాలు 18 పురాణాలు కానీ, సత్శాస్త్రములు కానీ నువ్వేమి చదివినా కూడా అదంతా కూడా ఫలమేమి పెక్కు చదువులు, అవి ఎన్ని చదివినా కూడా నీకు జన్మరాహిత్య స్థితి కుదరదు. జప యాగ యోగ వ్రతముల వలన జపాలు చేసిన, యాగాలు చేసిన, యోగాలు చేసిన, వ్రతములు చేసిన, ఎన్ని చేసినా కూడా అవి కర్మ ఫలమే కానీ కలుగుదందు ముక్తి. వాటి వల్ల నీకు పుణ్యం కలుగుతుంది తప్పించి జన్మరాహిత్య స్థితి కుదరదు అని. శమదమ మగ శతముల వలన నువ్వు శమదమాలు ఎన్ని మనకి అంతరింద్రియ నిగ్రహము శమంబు, బాహ్యేంద్రియ నిగ్రహము దమంబు, అరిషడ్వర్గములు నంచుట తితిక్ష ఇవన్నీ ఉన్నాయి మనకు. ఇవన్నీ కూడా నువ్వు ఎన్ని చేసినా కూడా మగ శతముల వలన శతకాలు ఎన్ని శతములు అంటే ఎన్ని వందల సంవత్సరాలు నువ్వు జపం చేసినా కూడా అవి నిన్ను ఈ భవసాగరం అనేటటువంటి సాగరాన్ని దాటించేవి కాదు. ఒక గురుచరణంలో నిజమైనటువంటి సాగరాన్ని దాటించినటువంటి. కాబట్టి ఇది చక్కగా తెలుసుకోవాలని అక్కడ మన శమదముక శతములు తలకిందులు కాబట్ట తనువు నీవు కావన్నా. ఇప్పుడు తలకిందుల వాటి తనువు మనం జపాలు చేసిన భస్మాసురుడు జపం చేశాడు. జపం చేసి ఏం సాధించాడు? నేను ఎవడు బుర్ర మీద చేయేస్తే వాడు కాలిపోవాలనేసి కోరుకున్నాడు. కోరుకొని మళ్ళీ ఏం చేశాడు? ఆ శివుని అంటే పరిగెట్టాడు ఆయన. ఆయన ముందు, ఆయన బుర్ర మీద ముందు చేయేస్తాడు. వెళ్తే ఏమైంది అప్పటికి మహావిష్ణువు ఆ లేడీస్ అంటే ఆ స్త్రీ రూపం ధరించి ఆ స్త్రీ రూపంలో నాట్య భంగిమలు నేర్పి ఆడి బుర్ర ఆడి మీద చేయేస్తే ఆడు కాలిపోయాడు. అలాగే ఇక్కడ మనం ఏం చేయాలంటే గురువు దగ్గర చేరినామన్నంత మాత్రం మనకు జన్మరాహిత్యం అవదు. మనమైతే పరిపూర్ణ గురువు దగ్గరికే చేరాం. జంగాల నాయన ఏది బోధ కావాలంటే నీకు అది బోధిస్తాడు. కానీ మరి నేర్చుకోవడం గుణం మనకు ఉండాలి కదా. ఆయన దగ్గర రోజు రావాలి కదా. వచ్చి మన గురువుల దగ్గర మనం వెళ్ళి మనం నాలుగు శుశ్రూషలు ఆయనకి చేసి ఈ బోధ విధానం నేర్చుకునేటప్పుడే నీకు బోధ అర్థమవుతుంది. లేకపోతే మనం గురువు దగ్గర చేరామంటే మనకు జన్మరాహిత్యం అవడం కష్టం. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక కొబ్బరి చెట్టు ఉందంటే నాయన ఎక్కి కాయలు తీయంటే చెప్పినాడు ఎక్కడు? చెప్పినాడు ఎక్కుతాడా? గురువు చెప్తాడు.
కానీ శిష్యుడే ఎక్కాలి, ఎక్కితే కాయ తీయాలి. అలాగే శిష్యుడే ఆచరణ చేయాలి. గురువు నాలుగు శుశ్రూషలు చేస్తూ గురువు చెప్పిన యొక్క విద్యని వేసి అక్కడ ఏమంటాడంటే, తద్విద్య పరిప్రశ్న పరిప్రశ్న సేవ అంటాడు. గురువు ఎప్పుడైనా, శిష్యుడు ఎప్పుడైనా గురువుకి ప్రశ్నలు వేస్తుండాలి. స్వామి, నేను సభలు చెప్పినటువంటి మాటలు వింటున్నాను, మరి మీరు ఇంతవరకు నాకు సాంఖ్యము తారకము ఇలాంటివే చెప్తున్నారు, పరిపూర్ణ బోధ చెప్పడం లేదు. ఆ సభలో పరిపూర్ణ బోధ గురించి వివరణ చేస్తున్నారు, అటువంటి పరిపూర్ణ బోధ నాకు చెప్పండి అని అడిగితేనే గురువు గారు పరిపూర్ణ చెప్తారు. లేకపోతే నీ పనులు నువ్వు చేసుకుంటే నీకు పరిపూర్ణ బోధ అనేటటువంటిది ఆయన చెప్పడు. ఎందుకు చెప్తాడు? నువ్వు అడిగితే కదా చెప్తాడు. ఆయనకు ఒక సేవ చేయవు, ఆ గురువు దగ్గరికి వెళ్ళవు, ఆ గురువుకి నమస్కారం చేయవు, ఆ గురువుకి నేను ఉపదేశించినంత మాత్రం అయిపోద్ది అవదు కదా. గురు సేవ చేయాలి. గురు సేవ చేసినప్పుడే నీకు పరిపూర్ణ బోధ అనేటటువంటిది లభ్యమవుతుంది. అప్పుడు ఈ ప్రశ్న వేసేటప్పుడు ఆయన అన్నీ చెప్తారు. కాబట్టి ఇట్లాగే మనం తలకిందలుగా పడ్డ తనువు నీవు కావన్నా ఫలమేమి పెక్కు చదువుల వలన. నువ్వెన్ని చదువులు వాళ్ళు చదివినా అది వేస్ట్ రా నాయన. అందుకంటే ఉత్తమం తత్వచింతనం, మధ్యమం శాస్త్ర చింతనం, అధమం మంత్ర చింతనం, అధమం అధమం తీర్థయాత్ర అంటున్నారు. కాబట్టి ఉత్తమమైనటువంటి తత్వచింతన అనేటటువంటి గురువు దగ్గర మనం నేర్చుకునేటప్పుడే మనము బయటికి రావు, నీ యొక్క స్వరూపం నీకు అప్పుడు తెలియబడుతుంది. ఏది? ఆ ఆత్మ నేను, నేనే ఆత్మ అనేటటువంటి భావన నీకు వస్తుంది. ఓకే, జై బోలో సద్గురు మహారాజుకి.
25 నిమిషాలు వరకు కేవలం.